హలో అండి, welcome to my channel Explore with Lavanya. ఈరోజు సోమవారం కదండి. మేము ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తాము. మాకు బీరంగూడ Shivalayam చాలా దగ్గరండి. అలాగే ఇక్కడ శివరాత్రికి జాతర జరుగుతుందండి. చాలా అద్భుతంగా జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవరికైతే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని, అలాగే ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో ఒకసారి మీ అందరికీ చూపిద్దామని ఇలా వీడియో రూపకంగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఇదంతా వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదని ఇలా చలవ పందిళ్ళని ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా ఇది గుడిలోకి ఎంట్రీ అండి. లోపల కూడా అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇంకా మనం దేవుడి దర్శనానికి వెళ్దాం పదండి.
శరణము స్వామి ఓ శంకర, నీ పదములు వేడేను కరుణించరా. అరుణగిరీశ దయగనమయ్యా, ఈశ మహేశ బ్రోవుము దేవా, దర్శనమీర అరుణాచలేశ్వర, కరుణను కురిపించరావేమయ్యా. శరణము స్వామి ఓ శంకర, నీ పదములు వేడేను కరుణించరా.
ఇంకా ఇక్కడ లడ్డు తయారు చేస్తున్నారండి స్వామివారి ప్రసాదం ఇవ్వడానికి. ఇప్పుడంటే ఖాళీగా ఉంది గుడి, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. కానీ ఇప్పుడు శివరాత్రి టైంలో, జాతర టైంలో అసలు మనకి ఖాళీ దొరకదు. అంతమంది జనాలు వస్తారండి. ఈ జాతర ఐదు రోజులు జరుగుతుంది కాబట్టి చుట్టుపక్కల ఊర్లలో నుంచి, కాలనీలలో నుంచి వచ్చేస్తారు ఇంకా స్వామివారి దర్శనానికి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ ఉంటాయండి. అలాగే ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేస్తారండి. ఇంట్లోకి కావలసిన ఏ వస్తువైనా ఇక్కడ స్టాల్స్లలో దొరికేస్తుంది. శివరాత్రి రోజు మటుకు రోజంతా అన్నదానం ఏర్పాటు చేస్తారండి. అన్నదానం ఉంటుంది. ఇంకా ఇక్కడే ఈ సంవత్సరం కోనేరు ఏర్పాటు చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు స్వామివారిది. అది కూడా చూసేద్దాం పదండి. ఇంకా ఆ శివయ్యని చూస్తూ ఉంటే భక్తజనాలని ఆశీర్వదించడానికి కూర్చున్నట్టుగా ఉంది కదండి. నాకైతే అలాగే అనిపించింది. ఇంకా మేము ఇంటికి బయలుదేరాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్రౌండ్ ఖాళీగా ఉంది కదండి. ఆ రోజు మటుకు భక్తులతో, స్టాల్స్తో చాలా హడావిడిగా కోలాహలంగా ఉంటుందండి. మీరు కూడా ఇప్పటివరకు ఈ గుడిని ఎవరైనా దర్శించకపోతే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.